సత్యసాయి జిల్లా పుట్టపర్తి మండలం జగరాజుపల్లిలో అఖిల భారత బంజారా సేవా సంఘం కార్యవర్గ ఆత్మీయ సభ ఘనంగా ఏబిబిఎస్ఎస్ రాష్ట్ర అధ్యక్షులు ఆంజనేయులు నాయక్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డుంగావత్ రమేష్ నాయక్ల అధ్యక్షతన వైభవంగా కొనసాగింది. ఈ సభకు ముఖ్య అతిథిగా కర్ణాటక మాజీ మంత్రి మరియు ఏబిబిఎస్ఎస్ జాతీయ అధ్యక్షులు బాబురావు చౌహాన్ హాజరయ్యారు. ఆయనతో పాటు పలువురు ప్రముఖులు పాల్గొని బంజారాల హక్కులను సాధించుకోవడంపై చర్చించారు. రాష్ట్రాలు, జిల్లాల నుండి ఆత్మీయ సభకు వేల సంఖ్యలో బంజారాలు తరలివచ్చారు. ఈ సందర్భంగా పలువురు ప్రముఖులు మాట్లాడుతూ అఖిల భారత బంజారా సేవా సంఘం ఏర్పాటైన తర్వాత ఎన్నో మంచి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది అని తెలిపారు. తండాలలో మౌలిక సదుపాయాల ఏర్పాట్లపై ఇలా ఇరవై నాలుగు డిమాండ్లు సాధించుకోవడం ఐక్యం కోసం కావాలి అని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సామాజిక పారిశ్రామికవేత్తలు, గిరిజన సంఘాల నాయకులు కేశవ నాయక్, మహారాజ్, సునీత, శంకర్లాల్ నాయక్, డాక్టర్ శ్రీరాములు నాయక్, ఎర్ర భాస్కర్ నాయక్, పాలే జయరాం నాయక్, రవీంద్ర నాయక్, శ్రీనివాస్ నాయక్, విశ్వనాథ్ నాయక్, మల్లికార్జున నాయక్, కొల్లాయి నాయక్, తిరుపాల్ నాయక్, రంగనాయక్, ఎక్స్ఎస్సిఐ మల్లికాబాయ్ తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నాన్నకి టైం లాస్ కాబట్టి సో మీడియా సోదరులు అందరికీ తెలుగు వాటి కోసమా. సో ఫస్ట్ ఆఫ్ స్టేజ్ మీద ఉన్నటువంటి అందరికి పెద్దలకి మీ అందరికీ కృతజ్ఞత భావంతో శిరస్సు వంచి నమస్కరించి చెప్తున్నా. మీరందరు రావడం వల్లే ఈ రోజు ప్రోగ్రామ్ ఇంత గ్రాండ్ గా సక్సెస్ అయింది. దాంతోపాటు దాంతోపాటు ఈ సంఘం, మన సంఘంలో ఉన్నటువంటి ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్ ఎవరైతే ఉన్నారో విలేజ్ నుంచి విలేజ్ టౌన్ నుంచి మీరందరూ ఉన్నారు కాబట్టి ఈ రోజు ఇంత గ్రాండ్ గా సక్సెస్ అయింది ప్రోగ్రామ్. దీంతో పాటు ఏదైతే మన అఖిల భారత బంజారా సేవా సంఘం అనేటువంటి ఈ సంఘం ఏదైతే ఉందో ఏర్పాటు అయ్యి సంవత్సరం కూడా కాలే. ఎగ్జాక్ట్ నాకు తెలిసి ఈ రోజు నుంచి తొమ్మిది నెలలు కంప్లీట్ అయింది. తొమ్మిది నెలల పిల్లవాడి లాగా ఉన్నటువంటి ఈ సంఘం ఎంత పెద్ద పెద్ద పనులు చేసినారో ఒక రెండు నిమిషాలు నేను టైం తీసుకుని మీ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. This very important. ఎందుకంటే నా బంజారా సంబంధించిన సోదరులకు జరుగుతున్నటువంటి అన్యాయం మీద అన్ని సంఘాలు కూడా పోరాడుతున్నాయి. కానీ అన్నిటికంటే బెస్ట్ సంఘంగా తొమ్మిది నెలల బాలుడైనటువంటి ఈ సంఘం మాత్రం చాలా చాలా పెద్ద పెద్ద పనులు చేశారు. ఆ పనులు ఏంటి మేము చెప్తాం మీకు. ఆ పనులు ఏదైతే మీకు చెప్తా మీకు. నెంబర్ వన్, గత పంతొమ్మిది వందల యాభై ఏడవ సంవత్సరం నుంచి పంతొమ్మిది వందల యాభై ఏడు నుంచి పంతొమ్మిది వందల అరవై ఏడు సంవత్సరాల వరకు నాలుగు విలేజ్ సంబంధించినటువంటి నల్లమాడ మండలంలో నాలుగు విలేజెస్ సంబంధించిన విలేజ్ లో దాదాపు ఆరు వందల కుటుంబాలు.